రైతులు వినాలే. గతంలో 2014లో మీ మద్దతు ధర ఎంతన్నా? 1350 రూపాయలు, 1350 రూపాయలు. ఈ రోజు మద్దతు ధర ఎంత? మద్దతు ధర ఎంత ఈ రోజు? 2060 రూపాయలు, 160 రూపాయలు, 2160 రూపాయలు. 1350 ఎక్కడ, 2160 రూపాయలు ఎక్కడ చెప్పురు ఒకసారి. అవునా కాదా? ఇక ఇంకోటి చెప్తా, ఇలా యూరియా బ్యాగ్ ఎంతకు వస్తుంది మీకు? యూరియా బ్యాగ్ ఎంతకు వస్తుంది? 267 రూపాయలు. అవునా కదా? అవునా కదా బాబు? 260 రూపాయలు కదా. మీరు 260 రూపాయలే చూస్తారు. ఆ బ్యాగు మీద అసలు రేట్ ఎంత? 2500 రూపాయలకు, 2550 రూపాయలు. మీకు వచ్చేది 260 రూపాయలు. దాని అసలు రేట్ ఎంత? 2500 రూపాయలు. మరి ఒక్క ఎకరానికి యూరియా బ్యాగులు ఎన్ని వేస్తారు? ఎన్ని వేస్తారు? రెండు వేస్తారు. అంటే రెండు వేస్తారంటే మరి మిగతా 5000 రూపాయలు ఎవరు ఇస్తున్నట్టు? మీకు 2500 బ్యాగు మీరు 200 రూపాయలకే వస్తుంది. మరి మిగతా 2200 రూపాయలు ఎవరు ఇస్తారు? మోడీ సార్ ఇస్తాడు. ఒక్క ఎకరానికి రెండు బ్యాగులు ఇస్తారు. ఒక్క బ్యాగుకు 2500 అంటే రెండు బ్యాగులకు 5000 రూపాయలు. ఒక్క ఎకరానికి ఒక్క పంటకు యూరియా మీద 5000 రూపాయలు మీకు వస్తున్నాయి. అవునా కాదా? ఇది యూరియా. మీరు డిఏపి ఎంత? డిఏపి ఎంత వస్తుంది మీకు? డిఏపి ఎంత? 1350. అవునా కాదా? 1350 కదా. దాని అసలు రేట్ ఎంత? బ్యాగ్ మీద ఉన్న రేట్ ఎంత? 3700 రూపాయలు, 3700 రూపాయలు. ఇంకో 1500, 500, ఇంకో 1500 రూపాయలు ఎవరు ఇస్తారు? అది ఎవరు ఇస్తారు? ఎన్ని బ్యాగులు వేస్తారు డిఏపి ఒక ఎకరానికి? రెండు బ్యాగులు వేస్తారు. అది ఇది కలిపితే ఒక్క ఎకరానికి ఒక్క పంటకు నరేంద్ర మోడీ గారు మీకు ఎంత ఇస్తున్నంటే దాదాపు మోడీ పైసలు కలిపి 20,000 రూపాయలు ఒక్క ఎకరానికి ఒక్క పంటకు ఎవరిస్తారు? మోడీ ఇస్తాడు. ఈసారి మోడీకి కోటేయకుంటే ఏమైతుంది? 20,000 రూపాయలు ఒక్క ఎకరానికి ఒక్క రైతుకు అదనపు భారం పడుతుంది. మీకు లాభం పక్క పెట్టు, మీకు నష్టం జరుగుతుంది. 20,000 రూపాయలు ఒక్క రైతుకు ఒక్క ఎకరానికి 20,000 రూపాయలు నష్టం జరుగుతుంది.